శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఇరవై ఆరవ రోజు వ్రతము, వ్రత విధానము గురించి మరియు అంబరీషోపాఖ్యానం మూడవ భాగం గురించి కూడా తెలుసుకుందాం. ఇరవై ఆరవ రోజు స్నాన విధానం రోజు అనుకునేటట్టుగానే నదులలో కానీ సముద్రంలో కానీ, అది కుదరకపోతే నుయ్యి దగ్గర కానీ, అది కుదరని పక్షంలో ఒక బకెట్లో నీళ్ళలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి గంగానామస్మరణ చేసి స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. ఈరోజు దానంలో ఆకుకూరలు దానం చేయడం చాలా విశేషం. అలాగే విశేషంగా ఈరోజు మూడు శక్తుల గురించి చెప్పుంది. దాంట్లో మొదటిది చిత్రరేఖ అనే శక్తి అన్నమాట. విద్యాధర కన్య అని అంటారు ఆవిడ్ని. శివుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందిన ఆవిడ. శివుడి యొక్క అనుగ్రహం పొందడం వల్ల ఆవిడ ఆవిడకి ఈశ్వరుడు ఇచ్చిన పని ఏంటంటే, ఈ ఇరవై ఆరవ రోజు కార్తీక మాసం ఇరవై ఆరవ రోజు ఎవరైతే కనుక శివాలయానికి దర్శనానికి వస్తారో ఉదయాన్నే స్నానం చేసి విభూతి ధరించి శివనామస్మరణ చేస్తూ శివాలయంలో ప్రదక్షిణలు చేయడము, అభిషేకాలు చేయించడము, దర్శనం చేసుకోవడము, అలా ఎవరైతే వస్తారో వారిని నువ్వు వెళ్ళి అనుగ్రహించు నా తరపున అని ఆవిడికి వరం ఇచ్చారనమాట. ఆవిడికి ఆ ఉద్యోగాన్ని ఇచ్చాడు పరమేశ్వరుడు చిత్రరేఖకి. ఆవిడ పని ఏంటంటే, ఆవిడకి ఇచ్చిన వరంలో ఉన్న శక్తి ఏంటంటే, కొన్ని కోట్ల శివాలయాలు ఉన్నా ఈ ఒక్క క్షణంలోనే అన్ని కోట్ల శివాలయాల్లోనూ ఒకే రూపంలో ఉండగల మహాశక్తివంతురాలు ఆవిడ. అటువంటి మహాశక్తి ఆవిడది. పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసి శివభక్తులకి శివుడికి మధ్యలో ఉండే దూరాన్ని తగ్గించడానికి అని చెప్పి వరం కోరితే అప్పుడు ఈశ్వరుడు కరుణించి అనుగ్రహించిన మహాశక్తివంతురాలన్నమాట. అందుకని ఈరోజు నిత్యము ఆరాధన చేసినట్టుగానే కొంచెం విశేషంగా కుదిరినంత వరకు దగ్గరలో ఉండే శివాలయానికి పొద్దున కానీ సాయంత్రం కానీ స్నానం చేసి విభూతి ధారణ చేసుకుని వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా శ్రేయస్కరం. అలా వెళ్ళినప్పుడు చిత్రరేఖ అనే ఆవిడ ఎలా అయితే పాపాలు పుణ్యాల గురించి ఒక లెక్క చిత్రగుప్తుడు రాస్తాడో, అలాగే ఈవిడ చిత్రలేఖ అనే ఆవిడ ఈ వరకు వచ్చాడు, ఇరవై ఆరవ రోజు వచ్చి ఈశ్వర అభిషేకం చేసుకున్నాడు, ఈశ్వర దర్శనం చేసుకున్నాడు, ఇకపైన వీడి జీవితాంతం అయ్యేంత వరకు ఈశ్వర సాయుధ్యం పొందేంత వరకు సుఖ సంతోషాలతో ఆనందముతో గడుపుగాక శివభక్తితో అని చెప్పి ఆవిడ అనుగ్రహిస్తుందన్నమాట. అది ఈరోజు చాలా విశేషమైన మహాశక్తివంతమైన శక్తి చిత్రలేఖ అనే చిత్రరేఖ అనే ఆవిడది. అందుకని ఈరోజు కుదిరినంత వరకు ప్రయత్నపూర్వకంగా శివాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే రెండవది ఏంటంటే కార్తీక మాసం ఇరవై ఆరవ రోజు గ్రహశాంతికి చాలా విశేషమైనదన్నమాట. ఈరోజు అభిజిత్ ముహూర్తము అని అంటారు. అంటే మధ్యాహ్నం పదకొండు ముప్పావు నుంచి పన్నెండు పావు పన్నెండున్నర వరకు అనమాట. ఈ మధ్యకాలంలో కనుక దగ్గరలో ఉండే ఏదైనా శివాలయంలో లేదా రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం పెడితే అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే ఏలినాటి శని అనే దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా తొలగిపోతాయి అన్నమాట. దానివల్ల వచ్చే దుష్ప్రభావాలు తగ్గిపోతాయి. అవిసె నూనెతో కూడా కలిపి పెడితే కుజదోషం కూడా ఉంటే అది కూడా తొలగుతుంది అని అంటారు. అందుకని ఇరవై ఆరవ రోజు చాలా విశేషంగా చేయవలసిన మూడు పనులలో ఇది రెండవది. శని దోషము, కుజదోషము ఇవి తొలగడానికి చేయవలసిన విశేషమైన కార్యక్రమం అన్నమాట. అవిసె నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం అభిజిత్ ముహూర్తంలో. అలాగే మూడవదిగా కథలో చెప్తాను, చివరిలో వస్తుంది. ఈరోజు ముత్తైదుకి ఒక గ్లాసు పాలు, అరటిపండు, అలాగే జీడిపప్పు ఇవి మూడు కలిపి దానం ఇవ్వడం చాలా విషయం విశేషం అన్నమాట. ఇలా దానం ఇవ్వడం వల్ల భార్యాభర్త యొక్క వియోగం అనేది ఏదైనా ఉంటే అది తొలగుతుంది. వివాహం కాకుండా ఆలస్యం అవుతోంది, చాలా ఇబ్బందులు పడుతున్నా ఉన్నప్పుడు అది కూడా తొలగుతుంది. అలాగే పిల్లలకు దూరంగా ఉండవలసి వస్తుంది, పిల్లలు సమయానికి రావట్లేదు చూద్దాం అనుకుంటే అనేవాళ్ళు కూడా ఈరోజు ముత్తైదుకి అంటే సువాసినికి పాలు, అరటిపండు, జీడిపప్పు ఇవి మూడు కలిపి కొంత దక్షిణతో కలిపి దానం ఇవ్వడం చాలా శ్రేయస్కరం సువాసిని పూజతో అన్నమాట. అందుకని ఇవి మూడు విశేషాలలో ఏది కుదిరినా చేయండి, మూడు కుదిరితే ఇంకా విశేషం చేసుకోండి. శివాయ గురవే నమః. ఈ కార్తీక పురాణం గురించి, కార్తీక విశేషం గురించి చాలా రకరకాల కథలు విని ఉంటారు. కానీ ఏంటంటే ఇప్పుడు చెప్తున్న ఈ మన ముప్పై రోజుల వ్రత కథ, వ్రత నియమాలు ఏంటంటే ఈ వ్రత కథలన్నీ స్కాంద పురాణం నుంచి, మార్కండేయ పురాణం నుంచి, అలాగే పద్దెనిమిది పురాణాలలో విశేషంగా పద్మపురాణం నుంచి, శివపురాణం నుంచి తీసుకుని చెప్పడం జరుగుతుంది. అందుకని విశేష అనుగ్రహం కోసమే చేయవలసిన నియమాలు తెలియజేస్తున్నాను. ఈ మూడిట్లో ఏ విశేషమైనా సరే చేసుకోవడం మంచిది. అలాగే మూడు చేయడం చాలా శ్రేయస్కరం. అలాగే ఈరోజు వ్రత కథ చేతిలో అక్షంతలు పుష్పములు తీసుకుని స్మరణ చేసుకుని శ్రద్ధగా వినండి. అంబరీషోపాఖ్యానం. దూర్వాసుడు తిరిగి తిరిగి చివరికి విష్ణు పాదాలకు పట్టుకుంటే విష్ణు ఏమన్నాడు? నీ శాపాన్ని నేను అనుభవిస్తున్నాను, నువ్వు నా భక్తుడిని అన్యాయంగా శపించావు, సంహరించాలని అనుకున్నావు, అందుకే సుదర్శన చక్రం నిన్ను విడిచిపెట్టట్లేదు, నీ మీదికి వస్తోంది, నిన్ను వెంబడిస్తూనే ఉంది.
అలా అని విష్ణుమూర్తి చెప్తూ, నా జోలికి వస్తే నేను వదిలేస్తాను, కానీ నా భక్తుల జోలికి ఎవరొచ్చినా సరే వారిని నేను వదలలేను. అప్పుడు నా శరీరము నా ఆధీనంలో ఉండదు, నా మనస్సు నా ఆధీనంలో ఉండదు, అలాగే నా ఆయుధములు కూడా నా ఆధీనంలో ఉండదు. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అని శ్రీ విష్ణుమూర్తి యొక్క వాక్యం. ఆయన భక్తులు ఎక్కడైతే ఆయన్ని స్మరించుకుంటూ ఆయన గురించి గానం చేస్తూ భజన చేస్తూ ఉంటారో శ్రీమన్నారాయణుడు అక్కడే ఉంటాడు అని. అలాంటిది భక్తుడిని నువ్వు ఇంత శపించి చంపాలని ప్రయత్నించడం వల్ల నీ మీద సుదర్శన చక్రం ప్రయోగింపబడింది. అది కూడా నేను కాదు, తనంతట తానే ఆయుధం ప్రయోగింపబడింది. అందువల్ల నేను నిన్ను రక్షించలేను, నువ్వు వెళ్ళి మరి అంబరీషునే అడగాలి, అంబరీషే నిన్ను రక్షించగలుగుతాడు అని విష్ణుమూర్తి చెప్పగా పరుగు పరుగున తిరిగి భూలోకానికి వచ్చి చక్రం అప్పటిదాకా తరుముతూనే ఉంది. ఇప్పుడు సుదర్శన చక్రం క్షణమాత్రంలో ఎవరినైనా సంహరిస్తుంది అనే మాటే కదా మనం విన్నది ఇదివరకు, ఎప్పుడు అదే కదా వింటాం. మరి ఇక్కడ ఎందుకు ఈయన్ని వెంబడిస్తూనే ఉంది అని అంటే, సుదర్శన చక్రం ప్రయోగింపబడిన వెంటనే ఆ కృత్య ఎవరైతే ఉందో రాక్షస శక్తి, ఆ రాక్షస శక్తిని వెంటనే సంహరించేశాడు. కానీ దూర్వాసుడు రుద్రాంశ సంభూతుడు. కానీ కాలక్రమేణా యుగప్రమంగా యుగ ప్రమాణంగా అంబరీషోపాఖ్యానం గురించి, నారాయణ భక్తి గురించి, ఏకాదశి వ్రత మాహాత్మ్యం గురించి, లోక కళ్యాణార్థం చేయదలిచిన కొన్ని పనులలో సంహరింపబడాలనేది కాకుండా దాని తప్పు తెలుసుకుని దాన్ని గురించి ఆ తప్పుని క్షమాపణ కోరుకుని ఆ తప్పు ఇంకొకసారి చెయ్యను అని భావించాలి. ఆ భావన కలగాలి. దానికి శిక్షింపబడమే ప్రథమ లక్ష్యం కానీ చంపడం ప్రథమ లక్ష్యం కాదు. అందుకే సుదర్శన చక్రం వెంబడిస్తూనే ఉంది. ఇలా తిరిగి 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 బరిగెట్టుకుంటూ దూర్వాస మహాముని అంబరీషుడి దగ్గరికి వచ్చి అంబరీషుడు పాదాల మీద పడబోతుండగా అంబరీషుడు, అయ్యో స్వామి, మీరు బ్రాహ్మణోత్తములు, మీరు నా పాదాల మీద పడడం ఏంటి అని అంటూ ఆయన్ని లేపి ఆయనకి నమస్కరించి ఆయనకి నమస్కరింపసాగాడు. అప్పుడు అంబరీషుడు, నాయన, తెలియక చేసిన ఘోరాపరాధం, నా క్రోధం వల్ల నేను నిన్ను శపించి నిన్ను సంహరించడానికి ప్రయత్నించాను. నీ సుదర్శన చక్రం నా మీద వెంబడిస్తూనే ఉంది. నన్ను అనుగ్రహించి ఈ సుదర్శన చక్రం నుంచి నన్ను కాపాడు అని అనగానే అప్పుడు అంబరీషుడు, సుదర్శన చక్ర రాజమా, నువ్వు ఒకవేళ ఈయన్ని చంపాలి అని అంటే కనుక ముందు ముందుగా నన్ను సంహరించు, దాని తర్వాత ఈయన్ని సంహరించు, అంతవరకు ఈయన్ని సంహరించడానికి వీలు లేదు, ఈయన నా శరణుకు వచ్చాడు అని అనగానే సుదర్శన చక్రం ఆగిపోయిందనమాట. ఇలా ఈయన పరిగెట్టడం మొదలెట్టి కార్తీక మాసం పోయి మళ్ళీ కార్తీక మాసం ద్వాదశి వచ్చింది. అంటే సంవత్సరం పాటు దూర్వాస మహాముని ఈ ప్రపంచాన్ని, భూలోకాన్ని బ్రహ్మాండాన్ని మొత్తం పరిగెట్టాడనమాట. అంత వెంబడించింది. అంటే ఒక తప్పు జరిగితే ఆ తప్పు సరిదిద్దుకునేంత వరకు గురువు అనేవాడు వాణ్ణి శిక్షించడమో మార్గదర్శకం చేయడమో చెయ్యాలి. అంతేకాని వాడి ఇంక వినడు, వాడు చెయ్యడు అని చెప్పేసి వదిలేసుకోకూడదు. తల్లి, తండ్రి, గురువు అనే ముగ్గురు పిల్లలు తప్పు చేశారు అంటే ఆ తప్పు వాళ్ళకి అర్థమయ్యేంత వరకు చెప్తూనే ఉండాలి. అది రోజు పడుతుందా, వారాలు పడుతుందా, నెలలు పడుతుందా అని కాదనమాట ఇక్కడ చెప్పడానికి మూల కారణం. అటువంటి శక్తితో అంబరీషుడు మళ్ళీ రావడంతో దుర్వాస మహాముని అంబరీషుడి దగ్గరికి మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చాడు. ఈ సుదర్శన చక్రం ఆగిపోవడంతో దుర్వాస మహాముని కొంత శాంతపడ్డాడు. తర్వాత దుర్వాస మహాముని, స్వామి, ఈరోజు ద్వాదశి, దయచేసి ఇవాళైనా పారణ తీసుకుని నా ఇంటి యందు ఆతిథ్యం పొందండి అని అనగా, నీ ఆతిథ్యము వద్దు, ఏమీ వద్దు అని అంటూ బయలుదేరడానికి ప్రయత్నింపసాగగా అంబరీషుడు ఆయన పాదాలు పట్టుకుని, స్వామి, ఖచ్చితంగా మీరు మా ఆతిథ్యం తీసుకునే వెళ్ళాలి, దయచేసి నన్ను అనుగ్రహించండి అని ప్రాధేయపడ్డాడు. దుర్వాస మహామునుడు సరే అనగా ఆయన్ని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి పవిత్రమైన భోజనాన్ని, పాయసాన్ని, షడ్రసోపేతమైన ఆహారాన్ని, పదార్థాలని పెట్టాడు. తృప్తిగా తిని దూర్వాసుడు పరిపూర్ణమైన ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత, ఆయన వెళ్ళిన తర్వాత అంబరీషుడు ఆ ఉచ్ఛిష్టాన్ని ప్రసాదంగా భావించి ఈశ్వరానుగ్రహం చేత విష్ణువు యొక్క ఆరాధన పూర్తి చేయడానికి తను కూడా భోజనం చేశాడు. భోజనం చేసి ప్రసాదం తీసుకున్నాడు. ఈ సంవత్సరం పాటు అతిథికి వాక్ ఇచ్చాడు వాక్ ఇచ్చాడు కాబట్టి, వాగ్దత్తం చేశాడు కాబట్టి దూర్వాసుడు వచ్చి మళ్ళీ భోజనం చేసేంత వరకు అంబరీషుడు జలం మీద మాత్రమే ఉన్నాడు. తులసి దళం తీసుకుని దాన్ని తీర్థంగా స్వీకరిస్తూ జలం మీద మాత్రమే ఉన్నాడనమాట. సంవత్సరం అయిన తర్వాత దూర్వాసుడు మళ్ళీ రావడము, ఆయన భుజించిన తర్వాతే ఈయన భోజనం చేశాడు. అది అతిథి భోజనానికి ఉన్న విలువ, వారిచ్చిన విలువ అన్నమాట. అతిథి భోజనము అనే దానికి విశేషత్వమైన వి వివరాలు చాలా చెప్పున్నాయి మహాపురాణాల్లో, విష్ణు పురాణంలో చాలా విశేషంగా దాని గురించి విష్ణు పురాణంలో కూడా చెప్పుంది. అలాంటి విషయాల గురించి మళ్ళీ ఇంకొకసారి తెలుసుకుందాం. అలా అతిథి వచ్చి భోంచేసి వెళ్ళిన తర్వాతే ఈయన భోంచేశాడు. ఈ సంవత్సరం కాలం ఈయన భోజనం చేయలేదు, నీరు తులసి మాత్రమే తీసుకుని బ్రతికాడనమాట విష్ణునామస్మరణ చేసుకుంటూ. అందుకే అంబరీషుడు శరీరంతో వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వైకుంఠంలో విష్ణు సన్నిధిలో ఉన్నాడు. ఈ పవిత్రమైన కథని ఇరవై ఆరవ రోజు విని అక్షంతులు శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర కొంచెం వేసి తన మీద, తన పిల్లల మీద, పరివారం మీద వేస్తే విష్ణువు యొక్క, అంబరీషుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందుతారు అని అన్నారనమాట. అందుకని ఈశ్వర యొక్క ఆరాధన, ఈశ్వర ఆరాధన చేసేటప్పుడు విష్ణు ఆరాధన, విష్ణు ఆరాధన చేసేటప్పుడు ఈశ్వర ఆరాధన, రెండింటిలో అభేదము. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివశ్చ హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగుం శివః.
విష్ణువు యొక్క నామస్మరణ యోగ నిద్రలో శివనామస్మరణే జరుగుతూ ఉంటుంది. శివుడు ఎప్పుడూ ధ్యానంలో విష్ణువు యొక్క నామమైన రామతారక మంత్రాన్నే జపిస్తూ ఉంటాడనమాట. అందుకని శివ కేశవుల మధ్య అభేదం ఉంది. మనమే ఏదో ఒక విచారంతో అది ఇది అని తెలుసుకోలేక అజ్ఞానంతో ఉంటాం. అందుకని ఇలాంటి ఆలోచనలు లేకుండా కార్తీక మాసంలో ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా కార్తీక దామోదర ముద్దిశ్య కార్తీక దామోదర ప్రీతయే అని సంకల్పించుకునే దీపారాధన దగ్గర నుంచి ఈశ్వరాభిషేకం వరకు చేయడం అన్నమాట. ఇది చాలా విశేషమైంది. అలాగే ఈరోజు విశేషంగా మనం ముందు చెప్పిన మూడు విషయాల్లో మూడవదిగా సువాసినికి జీడిపప్పు, పాలు, అరటిపండు దానం ఇవ్వడం చాలా శ్రేయస్కరం అన్నమాట. దీనికి ఒక ఉదాహరణగా పూర్వం ఒక కథ ఉంది. అందులో విశేషంగా నలమహారాజు గురించే చెప్పబడి ఉందన్నమాట. తల్లిదండ్రులు పిల్లల నుంచి దూరం అవ్వడం, పిల్లలకి తల్లిదండ్రులు దూరం అవ్వడం, భార్యాభర్తల వియోగం ఉండడం, భర్తకి భార్య వియోగం ఉండడం, ఇలా కుటుంబం అంతా హాయిగా ఉండాలి. కానీ ఇటువంటి వియోగాలతో ఉండకూడదు, కలిసిమెలిసి ఉండాలి, పండక్కైనా కలిసేటట్టుగా ఉండాలి ఎప్పుడు. అలాంటివన్నీ ఉండటానికి ఈరోజు సువాసినికి ఇలా దానం ఇవ్వడం అటువంటి దోషాలు ఏమైనా ఉంటే తొలగుతాయన్నమాట. పూర్వకాలంలో కార్తీక మాసంలో ఇరవై ఆరవ రోజు నలచక్రవర్తి ఆవు పాలు దానం చేస్తే జీడిపప్పు అరటిపండుతో కలిపి భార్యాభర్తలకు వియోగం ఉండదు అని పురోహితుడు, కుల పురోహితుడు చెప్తే వినలేదు. దాంతో ఏమైంది, ఆరు సంవత్సరాల పాటు భార్యాభర్తలు విడిపోయారు. అప్పుడు ఆయన కొంతకాలం వంటలవాడిగా ఋతుపర్ణుడిగా ఋతుపర్ణుడు అనే అంగ అంగదేశపు రాజు దగ్గర వంటవాడిగా పనిచేశాడు. ఒకరోజు అక్కడికి కార్తీక పురాణం వింటుండగా ఈ పురాణంలో చెప్తున్న మహావ్రత కథలన్నీ రోజూ వింటూ ఉన్నాడు. ఇరవై ఆరవ రోజు ఆవు పాలు, జీడిపప్పు, అరటిపండు ముత్తైదువుకు దానం ఇస్తే ఆ దానం చేసిన వాళ్ళకి భార్యాభర్తల వియోగం ఉండదు అని విని ఆ రోజు పురో కుల పురోహితుడు చెప్తే నేను వినలేదు, ఎంత దోషం జరిగింది అని క్షమించమని భగవంతుణ్ణి ప్రార్థించి ఈ ఇరవై ఆరవ రోజే నేను ఈ తంబూలము, జీడిపప్పు, అరటిపండు, ఆవుపాలు దక్షిణతో సహా కలిపి ఎవరికైనా దానం చేయాలని సంకల్పించుకుని ఒక సువాసిని పిలిచి ప్రార్థన చేసి దానం చేసుకుని క్షమాపణలు చెప్పుకున్నాడనమాట. ఆ వంటలవాడి రూపంలో ఉన్న బహుకుడు అనే పేరుతో వెంటనే ఆ రాజు సూర్యాస్తమం అయ్యాక టక్కున అక్కడ చాలామంది అదృష్టవశాత్తు ముత్తైదువులు ఉంటే వంటశాలలో ఉంటే అందరినీ పిలిచి శక్తి కొలది పాలు, అరటిపండు, జీడిపప్పు కలిపి వాళ్ళందరికీ దానం ఇచ్చి నమస్కరించుకున్నాడు. ఇలా చేయడం వల్ల తొందరలోనే నలదమయంతులు ఇద్దరూ ఒకరినొకరు కలుసుకుని తర్వాత విశేషమైన ఆనంద సుఖములను అనుభవించారు అని ఇరవై ఆరవ రోజు వ్రత కథలో ఇది కూడా ఉందన్నమాట. అందుకని పిల్లలు తల్లిదండ్రుల గురించి, తల్లిదండ్రులు పిల్లల గురించి, భార్య భర్త గురించి, భర్త భార్య గురించి ఈరోజు ఈ దానం చేయడం చాలా విశేషం. శివాయ గురవే నమః. ఇరవై ఆరవ రోజు వ్రత కథ ఈశ్వరార్పణమస్తు. రేపటి రోజు ఇరవై ఏడవ రోజు వ్రత కథ గురించి తెలుసుకుందాం. శివాయ గురవే నమః.